స్వతంత్రులుగా చేసే సత్యము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనములలో అపోస్తులుడు శోధన మరియు పాపము గురించి చెప్పుచున్నాడు. నీవు ఎల్లప్పుడూ శోధనను సహిస్తూ జయిస్తున్నట్లయితే ఒకరోజు దేవుని నుండి జీవకిరీటము పొందెదవు. ఆయనను ప్రేమించు వారందరికీ దేవుడు ఈ వాగ్దానము ఇచ్చియున్నాడు. ఇది ఏమి బోధిస్తున్నది అనగా, ప్రభువును ప్రేమించు వారందరూ పాపము చేయాలని వచ్చేటువంటి శోధనతో పోరాడుతారు. నీకు ఒక శోధన వచ్చినప్పుడు దేవునిని ఈ విధముగా అడగవద్దు, దేవా, ఈ శోధనను ఎందుకు అనుమతించావు? దేవుడు ఇటువంటి శోధనను ఎన్నటికీ మనకివ్వడు. ఆయన ఎవరిని శోధింపడు. కనుక ఎవరైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనము గమనించండి. అయితే మనలను శోధిస్తున్నది ఎవరు? మనలోని శరీరేచ్ఛల ద్వారా సాతాను శోధిస్తాడు. ఎందుకనగా మనము చిన్నప్పటి నుండి అనేక సంవత్సరములుగా మన శరీరేచ్ఛలు నెరవేర్చుకున్నాము. కనుక సాతాను వాటి ద్వారా శోధిస్తాడు. ఒక దేశము యుద్ధము చేయుచున్నట్లయితే ఆ దేశము లోపల నాశనము జరుగునట్లు శత్రుదేశము నుండి కొందరిని ఆ దేశంలోనికి పంపిస్తారు. శత్రువు రెండు రకాలుగా పోరాడుతాడు. ఒకటి బహిరంగముగాను, మరొకటి ఆ శత్రుదేశంలోనికి గూఢాచారులను పంపుట ద్వారాను పోరాడును. సాతాను కూడా అలాగే చేస్తాడు. మన శరీరంలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కోరికలను మనము సాతాను యొక్క గూఢాచారులని గుర్తించి వాటిని చంపాలి. నీలో ఉన్న గూఢాచారులను చంపిన యెడల బహిరంగముగా నీవు సాతాను మీద పోరాడగలవు. నీలో ఉన్న దురాశతో నీ మనసు ఏకీభవించినట్లయితే నీవు పాపము చేస్తావు. లేనట్లయితే అది ఒక శోధనగానే ఉంటుంది. ఉదాహరణకు, నీవు రోడ్డు మీద వెళ్ళుచుండగా నిన్ను శోధించే ఒక దానిని చూస్తావు. అది పాపము కాదు, అది శోధన మాత్రమే. కానీ నీవు దానిని మరలా చూసినట్లయితే పాపము చేస్తావు. మొదటిసారి చూసినప్పుడు అది శోధన, కానీ రెండవసారి చూసినప్పుడు పాపము అవుతుంది. మన చుట్టూ ఉన్న ఈ లోకంలో ఎంతో చెడు ఉన్నది, అనగా ఎంతో పాపము ఉన్నది. కనుక మొదటిసారి చూడకుండా ఉండలేము. కానీ ఆ చెడును నీవు అంగీకరించవచ్చును, లేక తృణీకరించవచ్చును. ఇక్కడ పరిశుద్ధాత్మ వినియోగించిన మరి ఒక ఉదాహరణ గర్భము ధరించుట. నీ శరీరంలో ఉన్న దురాశతో నీ మనసు ఏకీభవించినట్లయితే అది ఒక స్త్రీ బిడ్డను కనుటకు ఒక పురుషునితో ఏకీభవించినట్లు ఉంటుంది. అప్పుడు ఆమె గర్భము ధరించును. కానీ ఆ పురుషుని తిరస్కరించినట్లయితే అక్కడ గర్భధారణ ఉండదు. అలాగే నీవు శోధనను తిరస్కరించి మరియు ఆ దురాశతో నీ మనసు ఏకీభవించని ఎడల అక్కడ పాపము ఉండదు. నీ తల మీద పక్షులు ఎగరకుండా ఆపలేవు, కానీ అవి నీ తల మీద గూడు కట్టుకోకుండా చేయగలవు.
పక్షులు నీ తల మీద ఎగురుట శోధనలై ఉన్నవి. మనము మనకొచ్చే చెడ్డ తలంపులను వెంటనే నీవు విసర్జించినట్లయితే అది పాపము కాదు, అవి శోధనలు మాత్రమే. కానీ నీకొచ్చిన చెడ్డ తలంపులలో నీవు సంతోషించాలని కోరినట్లయితే అప్పుడు నీ మనసులో పక్షులు గూడు కట్టుటకు నీవు అవకాశము ఇచ్చినట్లు ఉంటుంది. అరణ్యంలో ప్రభు అయిన యేసును కూడా ఆయన మనసులో కొన్ని తలంపులు పెట్టుట ద్వారా సాతాను శోధించాడు. కానీ ప్రభు అయిన యేసు ప్రతిసారి వాటిని విసర్జించాడు. అందువలన ఆయన పాపము చేయలేదు. కాబట్టి చెడ్డ తలంపులు నీకు వచ్చుచున్నట్లయితే నీవు నిరాశపడవద్దు, అవి శోధనలు మాత్రమే. నీవు ఆ తలంపులను బట్టి సంతోషించి మరియు వాటిని అంగీకరించినట్లయితే అప్పుడు అది పాపము అవుతుంది. గర్భము ధరించితేనే పాపము అవుతుంది. కనుక అది మనలను ఎంతో స్వతంత్రులుగా చేయుచున్నది. గర్భము ధరించనట్లయితే బిడ్డ పుట్టదు. పాపము పరిపక్వము అయితే ఆత్మీయ మరణమును తెస్తుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనము గమనించండి. మరియు దీనిని గురించి మనము మోసపోకూడదు. ప్రియమైన స్నేహితులారా, ఈ సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.